నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా ఈ బల్ల వేసింది ఒకందుకు నేను హార్వెస్ట్ చేసినప్పుడు ఇంది మీద అమర్చుకోవటానికి. కానీ ఇక్కడ మొక్కలు చూసారా ఎలా వచ్చేసాయో. వర్షాకాలం కనపడిన ప్రతి కుండీని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. చూడండి ఎంత చిందరవందరగా ఉందో. నాకైతే ఇది నచ్చలేదండి. ఇవన్నీ తీసేసి అందంగా అమర్చుకుందామా. అలాగే కృష్ణయ్యకి పెయింటింగ్ అయితేనండి వైట్ వేశానండి. తర్వాత బుద్ధుడి బొమ్మను కూడా నేను వైట్ వేశాను. వర్షం రోజు వచ్చేస్తుందని కిందకైతే పట్టుకెళ్ళిపోయాను. ఇప్పుడు మనం కొన్ని డబ్బాలకి నేను పెయింటింగ్లు అయితే వేశానండి. వాటికి నేను ఏమేమి మొక్కలు వేయొచ్చు, ఇవి బిర్యానీ గిన్నెలండి, ఏమేమి మొక్కలు వేసుకోవచ్చు ఈ సైజులో. లీటర్ డబ్బాలకండి, పెయింటింగ్ డబ్బాలకి నేను అందమైన బొమ్మలు అయితే వేశానండి. దీంట్లో ఏమేమి మొక్కలు వేసుకోవచ్చు ఇది ఈ సైజుకి నేను ఈ వీడియోలో వివరిస్తానండి. అలానే మన తోటను కూడా కాస్తంత, మన టేబుల్ని కాస్తంత అందంగా సర్దుకుందాం. ఓకేనా అండి, వచ్చేయండి. మన ఇంట్లో దొరికింది దొరికినట్టు నేను ఎలా డబ్బాల్లో సర్దేస్తూ ఉంటానండి. కానీ ఒకే సైజు ఉంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఇది చూసారా, వాషింగ్ మిషన్లో వేసిన డబ్బా అండి, ఏరియల్ డబ్బా. మన తులసి వనం అయితే చాలా బాగా వచ్చిందండి. మనం ఇది చూడటానికి చాలా బాగుంది. తోటలో అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేసుకోవాలండి, నీట్గా ఉండాలి అంటే. ఇది 2 సంవత్సరాలు అయ్యిందండి టేబుల్ పెయింటింగ్ వేసి. మనీ ఒకసారి వేస్తే బాగుంటుంది. అయితే ఈ డార్క్ కలర్ అయితే నా దగ్గర లేదండి, వేస్తాను. దీనికంటూ ప్రత్యేకంగా ఒక బ్లాక్ కలర్ తెచ్చేసి వేసేసుకుందామండి. అక్కడ కింద బేషన్ పెట్టానండి, మీకు పడ్డ నీళ్ళల్లా బేషన్లో పడుతుంటాయి. అలా మన డాబా తడిసిపోకుండా ఇక్కడ కూర్చుందామో ప్రశాంతంగానని వేసుకున్నానండి. కానీ ఎప్పుడు ఇక్కడ కూర్చోవటమే జరగదు అండి. మనం కొన్ని మొక్కలను అయితే సర్దేసుకుందాము. అలానే మనం బుద్ధ భగవాన్ని కూడా ఇలా సర్దేద్దామండి.
సరే, ఇక్కడ వరకు ఓకే కదా. ఇదిగోనండి మన హ్యాపీ గార్డెన్ గ్రూప్లోంచి నాకు విత్తనాలు అయితే వచ్చాయండి. ఆ విత్తనాలు వేసేసుకుందాము. ఆ తర్వాత మనం ఆ వీడియో కొనసాగిద్దాము. ఏమేమి తెచ్చారు ఏంటన్నది చూద్దామండి. సరేనా అండి? మనం ఈ వీడియో అయిపోయాక ఆ వీడియో చేస్తాను. ఇదిగోనండి విత్తనాలు వేయటం అవన్నీ చేసేటప్పటికి నాకైతే చీకటి పడిపోయింది. మరుసటి రోజున చేస్తున్నాను వీడియో. ఉదయం ఎండ అయితే వచ్చేసిందండి, ఏమి ఎరగనట్టు. నిన్నటిదాకా వర్షం కురిసి మనం ఈ లీటర్ డబ్బాలని పెయింటింగ్లు వేసాం కదండి, మనకి చాలా బాగున్నాయండి. అంటే మన ఈ టేబుల్ మీదకి అన్నీ సమానంగా ఉంటాయన్న ఉద్దేశంతో నేను ఈ డబ్బాలను అయితే వాడటం జరిగింది. టేబుల్ మీద ఎత్తైన పెట్టినా కానీ మనకి ఇవి ఇక్కడ మనకి బుద్ధ భగవానుడు ఉన్నాడు కదా, ఆయన మునిగిపోతున్నాడు. ఇవి వైట్ అండి, వైట్ చాలా బాగా పూస్తాయి. ఎంత చక్కగా వర్షం వస్తే చాలండి, భలే పూస్తున్నాయి ఇవి. నేను ఈ డబ్బాలో ఇంకా ఉన్నాయండి, అయితే ఈ డబ్బాలో పెడుతున్నాను. ఎవరైనా వస్తే ఇవి లోటు లేదండి, మా తోటల్లో చాలా ఉన్నవి విద్దాం. మా ఊరంతా కూడా ఇవి ఎక్కువైపోయినాయండి, చాలామంది వేసుకున్నారు. ఇవి క్రోటన్స్గా అంటే మనకు వరుసగా ఒక లైన్గా కూడా ఇవి వేస్తున్నారు. ఇలా కాస్త మట్టి అయితే వేసేద్దాం. ఇదిగోనండి, మనం ఏ మొక్క వేసినా వాటర్ మాత్రం వెయ్యాలండి. అయితే ఈ డబ్బాకి కన్నం ఎంత పెట్టానో చూపిస్తానండి మీకు. ఇదిగోనండి, ఇదే కన్నం. ఎందుకంటే మనం డబ్బా సైజుని బట్టి కన్నం పెట్టాలండి. ఇది మనం పెద్ద బెజ్జం పెట్టామనుకోండి, వెంటనే నీళ్ళైతే బయటకు వచ్చేస్తాయి. అలా కాకుండా స్లోగా రావాలండి. కనీసం ఇది ఈ నీళ్ళు రావటానికి దీనికి ఒక 2 గంటల టైం అయితే పట్టాలి. అలా పడితేనే మనం ఆ మొక్కకి తేమ ఉంటుందండి, లేదంటే మనకి ఎండిపోతూ ఉంటుంది. ఇది వైట్ అండి, ఇదేమో వైట్ అండి. నా దగ్గర 4 కలర్లు ఉన్నాయి. మనం ఇందులో 2 ఆటల్లో మాత్రం నేను వేశానండి. ఇదేమో మన పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇది ఒకటి పింకు, ఒకటి వైటు. ఇంకా మన దగ్గర ఇంకో 2 ఉన్నాయండి, అవి పెద్ద కుండీల్లో ఉన్నవి. ఇదిగోనండి, ఇదొక కలరు. అయితే మనకి ఇది చూసారా, ఇది మినీ కలబందండి, చిన్న సైజు కుండీల్లో ఇలా అమర్చుకోవచ్చు, చాలా బాగుంది. నేనైతే 2 చెట్లు అయితే తెచ్చాను, ఇలా వేస్తున్నాను. స్పైడర్ మ్యాన్ అండి. చూసారా, అమ్మ బొమ్మ వేసినప్పుడు మీకు వీడియోలో చూపించలేకపోయానండి, మరోసారి వేసినప్పుడు చూపిస్తాను. ఏమీ రాదండి, ఒక జుట్టు వేసి 2 కళ్ళు వేద్దాం అనుకున్నాను. ఇలా ఒక సున్నా చుట్టేదడికి అమ్మాయి బొమ్మ అయిపోయింది, అంతేనండి. అంతకుమించి నేనేమి నాకు మనీ ఇలా వెయ్యాలి ఇలాగే రావాలంటే రాదండి. చూద్దామండి, ఇందులో స్పైడర్ మ్యాన్ వేశాను. ఇది చూసారా, చిన్న కటింగ్ వేశానండి, ఎంత బాగుందో. ఇక్కడేమో ఇలా చేశాను. ఇవి వర్లీ హార్ట్స్ అంటే వస్తుందండి ఫోన్లోని. ఇలా 2 సున్నాలు చుట్టాను, 2 గీతలు గీశాను. చూసారా ఎంత అందంగా ఉందో. ఇలా మనం ఇవేమోనండి, ఇవి దీని పేరు నోట్లో ఆడుతుందండి, కానీ మీకు చెప్పలేకపోతున్నాను. ఇవి మీకు తెలిస్తే చెప్పండి, నేనైతే మర్చిపోయాను. ప్రతిదీ తెలుస్తుందండి కానీ గుర్తుండదండి వీడియో సమయంలో. ఇది ఒకటి, నేనైతే 3 వేసానండి. ఓయ్ భలే ఉన్నాయి ఇవి. శీతాకాలం పోస్తాయండి పువ్వులు. మనం ఇలా ఇలా అమర్చుకుందాం. మనకి అన్నీ గ్రీనే వచ్చాయి కదండి, మనకి రెడ్ కూడా ఉంటే బాగుంటుంది కదా. చూడండి అన్నీ గ్రీనే వచ్చాయి ఇక్కడ, మనకి రెడ్ కూడా వేద్దాం. ఇదేమో స్నేక్ ప్యాంట్ అండి, ఇది పొట్టు వెరైటీ. ఇక్కడ నేనైతేనండి ఒక అమ్మ ఇద్దరు అమ్మాయిల్ని వేశానండి. ఈ అమ్మ బరువులు మోస్తుంది, అయినా సరే పిల్లల్ని ఆ చెయ్య ఈ చెయ్య గట్టిగా పట్టుకొని ప్రయాణం అయితే చేస్తుందండి. బాగుంది కదా. నాకు ఇది అనుకోకుండానే వేశానండి. అన్నీ మనకి ఇక్కడ గ్రీనే కనిపిస్తున్నాయి కదండి, ఇదేమో ఎల్లో కనిపిస్తుంది. వీటిలన్నిటిని డామినేషన్ చేయటానికి నేనైతే రెడ్ అయితే పట్టుకొచ్చేసానండి. చూసారా, దీన్ని ఎప్పటికప్పుడండి మనం చక్కగా కట్ చేసేసుకుంటూ ఉంటే గుబురుగా అందంగా ఉంటుందండి. ఇలా మనం ఇలాంటి సిగురులు తీసేయటం వలన చూడటానికి భలే ఉంటుంది. మనం అటు ఇటు రెడ్ రావాలని నేనైతే రెడ్లోకి మార్చేసానండి. చూసారా, మనం ఇప్పుడు చూడటానికి కలర్లు అయితే బాగున్నాయి కదా. చూడండి ఎంత అందంగా ఉందో టేబుల్ అంతా కూడానే. మంచి ఎండ అయితే వచ్చేసిందండి. నేను వీడియో మొదలెట్టేటప్పటికి ఎండ లేదు. ఇప్పుడు సమయం నాకు 9:15 అయిందండి. ఎండ చూసారా, వేసవి కంటే ఎక్కువగా వచ్చేసింది.
ఇది చిన్న కొమ్మ వేస్తే వస్తుందండి. ఇది కూడా ఇంతే. ఇక్కడ ఇంచుమించు అన్నీ అలాంటివేనండి. ఇది చిన్న దుంప ఉల్లిపాయలాగా ఉంటుందండి. ఇవి వేస్తే కూడా చాలా బాగా వస్తుంది. ఇది చూడండి, ఇది నేను కుండకి కన్నం పెట్టకుండా మొక్క అయితే వేశాను. ఈ పువ్వులు చూడండి, ఇందులో ముద్ద ఉందండి, ఇంకా బాగున్నాయి. ఎంత చక్కగా పూస్తున్నాయో చూడండి. మనకి గోళంలో చాలా బాగా పూస్తున్నాయండి. ఇలా ఉందండి. ఇక్కడ నేను దీనికి ఇంకా పెయింటింగ్ పూర్తి అవ్వలేదు. ఇది నల్ల పసుపు. ఈ డబ్బాని వేరే మారుస్తాను, దీన్ని మాత్రం ఇక్కడ ఏమన్నా వేస్తానండి. ఇలా ఉందండి. ఎలా నచ్చిందా మీకు? మా తోటలోని నేను ఈ కలర్లు అయితే వైట్ మీదే ఉంచానండి. వైటే బాగుంది అంటున్నారు, కలర్ ఏమైనా వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అయితే నేను వర్షానికి తడవకుండా రంగులు అయితే వేయలేదండి, ఇంట్లో ఉన్న రంగులను మాత్రమే వేశాను. కృష్ణయ్యని కూడాని కలర్ అయితే వెయ్యాలండి, ఇంకానే వేద్దాము, తేవాలి. అయితే కృష్ణయ్యకి మాత్రం ఈ టేబుల్ ఎలా అమర్చాను అంటే ఎత్తుగా ఉండటం వలనండి నాకు కృష్ణయ్య కనిపించట్లేదు, అందుకే అని ఇవన్నీ కూడా ఇలా మార్చుకోవటం జరిగింది. ఎత్తైన మొక్కల్ని నేను ఇక్కడ పెట్టకుండా కృష్ణయ్య కనిపించేటట్టు ఇలా ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మొక్కలు పెంచుకునే వారికి నా వీడియో ఉపయోగపడుతుందేమో వారికి పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్ చిన్నారులు అందరికీ bye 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 bye. ఇది చిన్న కొమ్మ వేస్తే వస్తుందండి. ఇది కూడా ఇంతే. ఇక్కడ ఇంచుమించు అన్నీ అలాంటివేనండి. ఇది చిన్న దుంప ఉల్లిపాయలాగా ఉంటుందండి. ఇవి వేస్తే కూడా చాలా బాగా వస్తుంది. ఇది చూడండి, ఇది నేను కుండకి కన్నం పెట్టకుండా మొక్క అయితే వేశాను. ఈ పువ్వులు చూడండి, ఇందులో ముద్ద ఉందండి, ఇంకా బాగున్నాయి. ఎంత చక్కగా పూస్తున్నాయో చూడండి. మనకి గోళంలో చాలా బాగా పూస్తున్నాయండి. ఇలా ఉందండి. ఇక్కడ నేను దీనికి ఇంకా పెయింటింగ్ పూర్తి అవ్వలేదు. ఇది నల్ల పసుపు. ఈ డబ్బాని వేరే మారుస్తాను, దీన్ని మాత్రం ఇక్కడ ఏమన్నా వేస్తానండి. ఇలా ఉందండి. ఎలా నచ్చిందా మీకు? మా తోటలోని నేను ఈ కలర్లు అయితే వైట్ మీదే ఉంచానండి. వైటే బాగుంది అంటున్నారు, కలర్ ఏమైనా వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అయితే నేను వర్షానికి తడవకుండా రంగులు అయితే వేయలేదండి, ఇంట్లో ఉన్న రంగులను మాత్రమే వేశాను. కృష్ణయ్యని కూడాని కలర్ అయితే వెయ్యాలండి, ఇంకానే వేద్దాము, తేవాలి. అయితే కృష్ణయ్యకి మాత్రం ఈ టేబుల్ ఎలా అమర్చాను అంటే ఎత్తుగా ఉండటం వలనండి నాకు కృష్ణయ్య కనిపించట్లేదు, అందుకే అని ఇవన్నీ కూడా ఇలా మార్చుకోవటం జరిగింది. ఎత్తైన మొక్కల్ని నేను ఇక్కడ పెట్టకుండా కృష్ణయ్య కనిపించేటట్టు ఇలా ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
ఇలాంటి మొక్కలు పెంచుకునే వారికి నా వీడియో ఉపయోగపడుతుందేమో వారికి పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్ చిన్నారులు అందరికీ bye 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 bye.